అందరికీ నమస్కారం. నేను మీ వనమాల ప్రవీణ్ కుమార్, మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిని మాట్లాడుతున్నా. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు. నా తెలంగాణ మున్నూరు కాపు బంధుమిత్రులందరికీ, కుల బాంధవులకి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. తెలంగాణ మున్నూరు కాపు సంఘం గత కొద్ది రోజులుగా చేపడుతున్న రాష్ట్ర కమిటీ ఉండొచ్చు, మరియు రా జిల్లా అధ్యక్షులు ఉండొచ్చు, మండల అధ్యక్షులు ఉండొచ్చు, పలు విభాగాల అధ్యక్షులు ఉండొచ్చు, ఈ పరంపర కొనసాగుతుంది. అందులో భాగంగా తెలంగాణ మున్నూరు కాపు సంఘం నిన్న ఏదైతే ప్రకటించిందో, మున్నూరు కాపు సంఘం తెలంగాణ ఆధీనంలో ఎనిమిది జిల్లాల అధ్యక్షులు ప్రకటించడం జరిగింది. దీంట్లో కామారెడ్డి, హన్మకొండ, పెద్దపల్లి, కరీంనగర్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మేడ్చల్, మల్కాజ్గిరి, సిద్దిపేట కొత్తగా నియమించబడ్డ జిల్లా అధ్యక్షులకు పేరు పేరున నేను నా తెలంగాణ మున్నూరు కాపు సంఘంకి వెళ్ళి ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. మీరు ఎంచుకున్న ఈ పోరాట మీరు ఎంచుకున్న ఈ పోరాటం నాకెంతో ఆనందాన్ని కలిగించింది. మీరు కులంపై మీకున్న అభిమానం అభిమానం కులంపై మీకున్న కమిట్మెంటు నన్ను ఇంకా ఎంతగానో కులంకు సేవ చేయాలనే మార్గంలో ముందుకు నడిపించడానికి భాగస్వాములు అవుతున్నందుకు మీకు పేరు పేరున మరోసారి నేను మనస్ఫూర్తిగా మీ అందరికీ నమస్కరిస్తున్నా. మనం తెలంగాణ మున్నూరు కాపు సంఘంకి వెళ్ళి అతి త్వరలో పోరాటం పోరాటం చేయవే పోరాటంలో మీరు భాగస్వాములు అవుతున్నందుకు నేను చాలా సంతోషపడుతున్నా. తెలంగాణ మున్నూరు కాపు సంఘం, మనం తెలంగాణ మున్నూరు కాపు యువత రాష్ట్ర అధ్యక్షులు బండి సంజీవ్ గారు ఎనలేని సేవ కులానికి చేస్తున్న కుల కుల సేవలో కుల సేవలో పరితపిస్తున్న బండి సంజీవ్ అన్నగారికి నేను మనస్ఫూర్తిగా మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. త్వరలో ఏర్పడే త్వరలో మనం చేయబోయే పోరాటానికి మీరందరూ మద్దతుగా నిలుస్తున్నందుకు నేను చాలా సంతోషపడుతున్నా. ఇక తెలంగాణ మున్నూరు కాపు సంఘం, తెలంగాణ మున్నూరు కాపు యువత గత పది పద్నాలుగేళ్లకెళ్ళి ఎనలేని పోరాటాలు చేసి తెలంగాణ మున్నూరు కాపు కార్పొరేషన్ దక్కించుకోవడం జరిగింది. తెచ్చుకున్న కార్పొరేషన్కి పలు విధాలుగా మనం పోరాటం చేయడం జరిగింది. రైతు బైకు ర్యాలీ మొదలుకొని, పాదయాత్ర మొదలుకొని, దీక్ష మొదలుకొని, రిలే దీక్షలు మొదలుకొని, ఎంఆర్ ఆఫీస్ ఎంఆర్ ఎంఆర్ ఆఫీస్కి ధర్నాలు చేయడం జరుగుతుంది మొదలుకొని, అదేవిధంగా వినతి పత్రాలు ఎమ్మెల్యే గారికి, ఎంపీల గారికి ఇవ్వడం జరిగింది. అందులో పోరాట ఫలితంగా మనం కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. తెచ్చుకున్న కార్పొరేషన్ ఇంతవరకు నిధులు కేటాయించకపోవడం చాలా బాధాకరం. ఇకపై కార్పొరేషన్ తెచ్చుకోవడానికి కారణం మనమే. కార్పొరేషన్కి తెచ్చుకున్న తర్వాత సన్మానాలు, బొకేలు పంచింది మనమే. ఇక మనం నిధులకై పోరాటానికి సిద్ధం కావాల్సింది తెలంగాణ మున్నూరు కాపు సంఘం, తెలంగాణ మున్నూరు కాపు యువత ఇకపై పోరాటానికి సిద్ధమవుతుంది. ఈ పోరాటాల భాగస్వామ్యమే ఇవన్నీ కమిటీలు వేయడం జరుగుతుంది. అతి త్వరలో సింహగర్జన చేయడం జరుగుతుంది. తెలంగాణ మున్నూరు కాపు యువత రాష్ట్ర అధ్యక్షులు బండి సంజయ్ గారు, తెలంగాణ మున్నూరు కాపు యువత రాష్ట్ర వనమాల ప్రవీణ్ కుమార్ గారు మరియు నా తోటి కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరు పేరు పేరున ప్రతి ఒక్కరు దీనికి కార్యాచరణ రూప రూప రూపతాల్చడానికి ప్రతి ఒక్కరు ఎవరి మార్గంలో వాళ్ళు ముందుకు పోవడం జరుగుతుంది. అతి త్వరలో దీక్ష చేయడం జరుగుతుంది. ఇంద్ర పార్క్ దగ్గర కమిటీ దీక్ష చేయడం జరుగుతుంది. మున్నూరు కాపు కార్పొరేషన్కి నిధులు కేటాయించ కేటాయించని ఎడల ఖచ్చితంగా మేము దీక్షకు సిద్ధ పూనుకోవడం జరుగుతుంది. అదేవిధంగా తెలంగాణ వ్యాప్తంగా అన్ని కమిటీలు అన్ని కమిటీలు వేసిన తర్వాత ఖచ్చితంగా సింహ గర్జన పిలిపివ్వడం జరుగుతుంది. ఇక అతి ముఖ్యంగా మీకు చెప్పడం విశేషం ఏంటంటే కార్పొరేషన్ ఏర్పాటుకు పలు విధాలుగా కొట్లాడింది మేమే. కార్పొరేషన్ వచ్చిన తర్వాత సన్మానాలు బొకేలు పంచింది మేమే. ఇక కార్పొరేషన్ నిధుల గురించి మళ్ళీ పోరాటానికి సిద్ధం కావాలని కూడా మా తెలంగాణ యావత్ మున్నూరు కాపు యువతకు మరియు తెలంగాణ మున్నూరు సంఘానికి నేను పేరు పేరున నేను మనస్ఫూర్తిగా వేడుకుంటున్నా. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు.